అనంతగిరి మండలం బజ్జగూడెం తండాలో పోలీస్ భరోసా కార్యక్రమం. National Telugu media NTM, Anantagiri PS August 6, 2025 నాడు బొజ్జగూడెం తండా గ్రామంలో అనంతగిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు నిర్వహించిన పోలీసు ప్రజా భరోసా కార్యక్రమం. ఈ కార్యక్రమం నందు కోదాడ రూరల్ సీఐ రజిత రెడ్డి హాజరై గ్రామ ప్రజలకు సామాజిక అంశాలపై అవగాహన కల్పించి, పౌరులు చట్టానికి లోబడి నడుచుకోవాలి అని, సమస్యలు సృష్టిoచవద్దు అని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అనంతగిరి ఎస్ఐ, ఏఎస్ఐ, కానిస్టేబుల్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం నందు ప్రజలకు చట్టాల అమలు, జైలు శిక్షలు, వ్యక్తుల సత్ప్రవర్తన అంశాల గురించి వివరించారు. ఈ సందర్భంగా సిఐ రజిత రెడ్డి మాట్లాడుతూ, జిల్లాలో జిల్లా పోలీస్ శాఖ నిర్వహిస్తున్న ప్రజా భరోసా కార్యక్రమాల సందర్భంగా ఈరోజు బొజ్జగూడెం తండా గ్రామంలో ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని కల్పించడానికి వచ్చామని, ప్రజలందరూ కలిసి మెలిసి ఉండాలని, క్షణికావేశంతో, స్వార్థంతో, అత్యాశతో ఇతరులకు ఇబ్బందులు కలిగించవద్దని, నేరాలకు పాల్పడవద్దని కోరారు. అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా గ్రామంలో నిఘా ఉంచాం అన్నారు. గ్రామం శాంతియుతంగా ఉంటే గ్రామ అభివృద్ధి జరుగుతుందని, యువత భవిష్యత్తులో సన్మార్గంలో నడుస్తారని అన్నారు. సైబర్ మోసాలు గురించి, రోడ్డు ప్రమాదాల గురించి అవగాహన కల్పించారు. మహిళలను గౌరవించాలని, మహిళల పట్ల దాడులకు పాల్పడకూడదని కోరారు. నేరాలకు పాల్పడం వల్ల జీవితం జైలు పాలవుతుందని, చట్టాలు బలోపేతంగా ఉన్నాయని, ప్రతి ఒక్కరూ సత్ప్రవర్తన కలిగి ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.